అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే మన తోటలో పూసిన రోజా పూలు. ఒక చెట్టుకే ఇన్ని పూలు చూడండి, దగ్గరికి తీసుకురండి.
దగ్గర తీస్తాను.
రోజా పూలు ఒక చెట్టుకే ఇన్ని పూలు పూసాయన్నమాట. ఇంకా ఇంకా చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర, కాకపోతే ఈ చెట్లు అయితే ఎక్కువ పూలు పూస్తున్నాయి. నాటి రకం అండి ఇది. చూడండి ఎంత ఎంత బాగుంది కదా. లైట్గా మంచి ఫ్లేవర్ కూడా ఉంటుందన్నమాట ఇది. స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇట్లా డబుల్ కలర్ వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా డబుల్ కలర్ వస్తుంది. దాని తర్వాత ఈ రకంగా అయిపోతుంది అనమాట. ఎంత బాగుంది, బరువుకు వంగిపోయిందండి అసలు. మొగ్గలు కూడా చాలా ఉన్నాయి, ఇక్కడంతా కూడా ఉంది చెట్టు. అంటే నాకు చాలా దీన్ని చూసి చాలా సంతోషంగా అనిపించింది. కాబట్టి నా సంతోషాన్ని మీ ముందుకు కూడా తీసుకొచ్చానబ్బా. అంతే, ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తే, వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. బ్యాగ్ వేసుకున్నారమ్మా, ఎక్కడికి వెళ్తున్నారంటే బంధువులంతా బయలుదేరామండి. అంటే ఇంట్లో పిల్లలందరూ వచ్చారు, బోయకొండకి వెళ్తున్నామండి.